ఇప్పుడే మా మేడం ఫోన్ చేసి చెప్పినా కదా నేను ఆల్రెడీ ఒక వీడియోలో, కువైట్ ఇంట్లో పనిచేసే కువైట్ వాళ్ళకే కాదు పని మనుషులు కూడా పని చేయాలని. అంటే వాళ్ళకి కూడా ఎవరు ఉండరు ఇక్కడ, మనమే చేసి పెట్టాలా. వాళ్ళు మనకి వంట చేసి పెడతారు కాబట్టి మనం కూడా వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేస్తూ ఉండాలా. వాళ్ళు శ్రీలంక వాళ్ళు, వాళ్ళు శ్రీలంకలో ఏమేమి తింటారో అవి నేను ఇప్పుడు పోయే ఏరియాలో అయితే దొరుకుతాయి. అవి మీకు కూడా చూపిస్తా చూడండి. అవి చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రోజే వాళ్ళకి జీతం వచ్చినట్టున్నది. 28వ తేదీ 29వ తేదీ జీతాలు పడిపోతాయి అందరికీ. కొంతమందికి 2వ తేదీ 3వ తేదీ ఇస్తారు. నాకైతే ఇంకా ఇలా వాళ్ళకి 29 28 లోపల వచ్చేస్తుంది. సో వాళ్ళకి జీతం అయితే వచ్చిందంట. అలాగే జీతం కూడా ఇంటికి పంపించుకోవాలి, ఇంకా కొన్ని సామాన్లు అయితే తీసుకోవాలని చెప్పినారు. వీళ్ళు కోయటోళ్ళు తెచ్చే సామాన్లతో వాళ్ళు వండుకొని తినచ్చు, కానీ వీళ్ళు తెచ్చేది ఎక్కువ పచ్చిమిరపకాయలు, ఇంకా టమాటాలు, ఎర్రగడ్డలు, ఏ ఉల్లగడ్డలు ఎక్కువ తింటారు. కానీ వాళ్ళ తిండి వేరే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏదో కొన్ని సామాన్లు కావాలంట. సో చలో వెళ్దాం. బండి అయితే ఇప్పుడు ముందు పక్క ఉంది, వెనక పక్క తీసుకొని పోవాలా. వెనక పక్క ఎందుకంటే ఇక్కడ ముందు పక్క ఓన్లీ మగవాళ్ళు ఒకటే వస్తారు, ఆడవాళ్ళు రారనమాట. పని మనుషులైనా కూడా ఈ పక్కకి రానిరు వాళ్ళు. ప్రతి ఇంటికి 2 డోర్లు అయితే ఉంటాయి. ఒకటి దివానియా ముందు పక్క దివానియా డోరు, ఇంకోటి వచ్చి వెనక పక్క డోర్ ఉంటుంది. వెనక పక్క డోర్లు అయితే ఆడవాళ్ళు వస్తారు. బండి అయితే వెనక్కి అయితే తీసుకొని పోవాలా. వాళ్ళు కూడా పని మనుషులు కూడా వెనక పక్క డోర్ నుంచే వస్తారు బయటికి, ఈ పక్క నుంచి రారు. సో వెనక్కి తీసుకొని పోయి వాళ్ళకైతే ఫోన్ చేద్దాం. అక్కడ జెండా కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు. పని మనుషులు కూడా బయట నిలబడుకున్నారు. ఇంకా వాళ్ళని ఎక్కించుకొని వాళ్ళకి ఏం కావాలో తీసుకురావాలన్నమాట. చూద్దాం. సో వచ్చినారు, వీళ్ళనైతే తీసుకొని పోవాలా. పోతా పోతా ఇంకో పని కూడా పెట్టింది, 2 పనులు పెట్టింది మళ్ళీ. ఇంకా 2 కవర్లు ఇచ్చేసి మా మేడం వాళ్ళయ్య వాళ్ళ తర్వాత షాపింగ్ మాల్, డైరెక్ట్ షాపింగ్ మాల్కి అక్కడికి వెళ్ళి చూపిస్తా ఏమేమి ఉన్నాయో. లాస్ట్ దాకా చూసేయండి. హలా సీలా యా హలా మర్హబా కెఫాలిక్ సీలా.
أنت رو جوردن هذه هذا جوردن مع كويتي
ఇంకా వీళ్ళతో నేను ఆడుకుంటా ఉంటా. ఆడికి షాపింగ్ మాల్ పోయేంత వరకు నేను ఆడుకుంటా వీళ్ళతో. వాళ్ళు కూడా నాతో సరదాగా ఉంటారు.
بس أكل
ఫుల్ ఎంజాయ్ పాండిగా.
හොඳයි කිව්වේ. හොඳයි ඉතින්.
షును శీలా నిజ మాష్
نا
මාසෙදි බුක්කරා.
బుక్రా ఏ చర్దాబ్ కెబీర్ చర్దాబ్ ఎంత
لا آرامو يعني أنا تليفون ما يقدر سنتر.
ఇంకెక్కువ అయిపోతుంది. డైరెక్ట్ షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా చూడండి. వీళ్ళు తినే విచిత్రం ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను కూడా చూసి ఆశ్చర్యపోయినా, మీరు కూడా ఆశ్చర్యపోతారు. లాస్ట్ వరకు చూడండి. ఇదే ఈడ ఎదురుగా కనిపిస్తుంది కదా సూకులు, ఈ సూకుల్లోకే అనమాట మేము వచ్చేది. ఎప్పుడు వచ్చినా కూడా నాకు ఏం కావాలన్నా ఈడికే వస్తాము. ఈడే గల్ఫ్ మార్కెట్ అని ఒకటి ఉన్నది. మన ఇండియా సామాన్లు దొరుకుతాయి, అట్లే ఇలా శ్రీలంక వాళ్ళకి సామాన్లు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. కువైట్ వాళ్ళు కూడా తింటారు అయ్యి. వీళ్ళు తినేటి కొన్ని వెరైటీగా ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది కదా, దగ్గరికి పోదాము, చూపిస్తాను మీకు. ఇది ముందు పక్క ఉండేదంతా పార్కింగ్ ప్లేస్ దండిగా ఉంటుంది. ఇప్పుడైతే ఖాళీగానే ఉంటుంది ప్రస్తుతానికి. ఇంక రెండుసేపు అయితే ఫుల్ అయిపోతుంది. ఇక్కడ రైట్ సైడ్ పోవాలన్నమాట. ఇక్కడ మనకి చాలా వరకు సూకులు దండిగా ఉంటాయి.
ఇక్కడ బెస్ట్ బ్యాంకులు డబ్బులు వేసుకునేదానికి, ఇంకా ఫోన్ రీఛార్జ్లు, ఫోన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంక ఈడ రైట్ సైడ్లో పార్కింగ్ మొత్తం ఖాళీ ప్లేస్ అనమాట. ఆడ స్థలం దొరికితే ఆడ పెట్టేసి పోతా ఉండడమే. ఈడ ట్రాఫిక్ భయంకరంగా ఉంటుంది, దొరకదు సామాన్యంగా పార్కింగ్. ఈడైతే ఉన్నది కానీ అడ్డం అడ్డం ఉన్నది బండ్లు, మళ్ళీ రివర్స్ తీసుకొని రావాల్సిందే. ఇంకా ఇక్కడ ఉన్నది
වාහනේ ලොකු මේ වාහනේ මේ මේ ඉඳලා පයින් පයින්.
చిన్న సందులు అబ్బాయి, ఈడ ఇరికిచ్చి ఇరికిచ్చి పెడతారు. ఈడ చాలా జాగ్రత్తగా చూసుకుని ఈడైతే ఉంది గ్యాప్, ఇక్కడ పెడదాం. నీడ కూడా ఉన్నది.
පොඩි යන්න.
ముందు పక్క బండి అయితే ఉన్నది. దిగిగా దిగిగా శీల.
නෑ නෑ හයිරු. මේක ඉතින් ඔය බාරින්න එපා යන්න අපි.
నా బండి అయితే ఆడ పార్కింగ్ చేసిన దయ్యే సూకులు. ఆల్రెడీ వీటి గురించి ఒకసారి వీడియో కూడా చేసిన. మొత్తం పార్కింగ్ ప్లేస్, ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇప్పుడు బ్యాంకులోకి పోవాలంట, ఫస్ట్ బ్యాంకులోకి పోదాం. ఇక్కడ బ్యాంక్ కాడ నిలబడుకున్నారు. దానికి బ్యాంకులోకి అయితే పోతున్నారు డబ్బులు వేసేదానికి. ఇక్కడ ఫోన్లో ఆ పక్క మతాములు, మనం లోపలికి అయితే పోవాలా. సూక్ ఉంది లోపల, దాంట్లోకి అయితే వెళ్దాము డబ్బులు వేసేసిన తర్వాత. ఇక్కడ బ్యాంక్ రేట్లు కూడా వేసాను చూడండి, మొత్తం ఇండియా అవన్నీ వేసినాడు.
කීයක් ගන්නවද මේ යවන්න?
ఫిలిప్పీని, పాకిస్తానీ, బంగ్లాదేశ్, శ్రీలంక, ఒమెన్, బహ్రెయిన్ అవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ రేట్లు వేస్తారనమాట. మనం డబ్బులు వేసేటప్పుడు ఖచ్చితంగా బతాకా అనేది ఖచ్చితంగా చూపించాలి వాళ్ళకి. ఇదైతే పోవాలా గల్ఫ్ మార్కెట్కి. ఇదే గల్ఫ్ మార్కెట్, లిఫ్ట్ ఉంటుంది, దీనిపైన నిలబడుకుంటే కిందికి వెళ్ళిపోవచ్చు. పదం పదండి, ఏమున్నాయి చూద్దాం చూద్దాం. ఫస్ట్ ఓపెన్ చేస్తానే ఫస్ట్ మటను, చికెను, చేపలు అవి ఉంటాయి. మనకి ఇది కావాలంటే ఒకటి తీసుకొని పోదాం. ఇవన్నీ కోయటలు తినేటి, ఆడ మటను చికెను అవి ఉన్నాయి. ఇవన్నీ మనం తినదాంలే. వీటిపైన రేట్లు కూడా వేసేసాడు. ఇంక ఇవేమో బతాత్ ఉల్లగడ్డ, ఇవేమో చికెన్ గడ్డలు, ఇవన్నీ చికెన్ ఐటమ్స్. ఇక్కడ ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఉంటాయి చికెన్ ఐటమ్స్. ఇవన్నీ ఈ చికెన్ ఐటమ్స్. ఇవి కేఎఫ్సి డైరెక్ట్ నూనెలో వేసుకొని తినేయడమే. ఈ బర్గర్లో పెట్టుకొని తింటారు కదా ఈ చికెన్లో. ఇవన్నీ కూడా చికెన్ ఐటమ్స్. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ ఉన్నది, ఇక్కడ ఐస్ క్రీము, ఇక్కడ ఇవన్నీ ఐస్ క్రీమ్లే మొత్తం. ఇక్కడ ఉండేటన్నీ ఐస్ క్రీమ్లు. దా ఫ్రూట్స్, ఫ్రూట్స్ రేట్లు కూడా చేసినారు బా. మామిడికాయలు అంట కేజీ వచ్చి దినారు 650 ఫిల్స్. ఈ ఎట్టున్నాయి మామిడికాయలు, వెరైటీగా ఉన్నాయి ఈ మామిడికాయలు. ఈ పెద్ద మామిడికాయలు, ఏమో సీనికాయలు, ఏమో యాపిల్ కాయలు, ఏమో ఎల్లో యాపిల్, ఇదేమో గ్రీన్ యాపిల్, ఇది మనకు దొరికే రెడ్ యాపిల్. ఇవేమో కులిపిన అంటుపళ్ళు, ఇవేమో బాగుండే అంటుపళ్ళు, ఇవేమో పిలిపిత్తిరి అంటుపళ్ళు. ఇదేమో కరపచ్చకాయ, ఇదేమో కరపచ్చకాయ బొద్దు, ఇది కూడా పచ్చిమిరకాయలు, ఇవి బేనిసాకాయలు ఏమో. ఇది వచ్చి ఇదే ఏదో అంటారు బా దీన్ని, కివి. కివి. ఈ నిమ్మకాయలు, గజ నిమ్మకాయలు ఉంటున్నాయి. అవేమో మామూలు నిమ్మకాయలు, పచ్చి నిమ్మకాయలు. వీటిపైన రేట్లు. ఇవి ఫ్రూట్స్ కూడా. ఇదో ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఈ ఎలక పెంటికలు, ఏందో మనకు తెలియదులే. ఈ పెద్ద పెద్ద ఎర్రగడ్డలు, తెల్ల ఎర్రగడ్డలు, ఈ ఎర్రగడ్డలు, ఈ అల్లము, ఇది లూజు తెల్లగడ్డలు. మనకి ఏదైనా కావాలంటే ఇక్కడ కవర్ తీసుకొని దాంట్లో వేసుకోవచ్చు లూజు కావాలంటే. ఇంక ఇక్కడేమో కుళ్ళిపోయిన అల్లము, ఈడేమో పిలిపిత్తిరి ఎర్రగడ్డలు, చాలా చిన్నగా ఉన్నాయి, ఏందో తెలియదు. ఇట్లాంటి వెరైటీ చూడొచ్చు అనమాట ఇక్కడ. ఇదంటే పసుపు అనుకో, పసుపు. ఇదేందో తెలియదు నాకు, ఇదేంది వెరైటీగా ఉన్నది బా. చెప్తున్నా కదా వెరైటీ చూపిస్తానని, చూడండి. ఇదేందో తెలియదు, ఇవన్నీ నేను ఎప్పుడు తినలా. ఇదంటే గుమ్మడికాయ, ఇంకా ఇది గుమ్మడికాయ బద్దలు. ఓకే, ఇదంటే ఓకేలే, ఇది చూసిన. ఏమో గంజిగడ్డలు, ఇవి చూసిన నేను, వీటి రేటు. ఇదేంది ఇది? ఇది కూడా చూసినాలే, పెద్ద పెద్దవి చూసిన, ఇది చిన్నవి. కానీ ఇదేంది ఇది, ఇదేంది కాయో తెలీదు, ఇది కూడా వెరైటీగానే ఉంది. ఇంకా ఇదే కాయ తెలీదు, ఇంక ఇది కూడా ఏదో తెలీదు. ఇవేమో ఉల్లగడ్డలు, కుప్పలు వేసి ఉన్నాడు ఉల్లగడ్డలు, కుప్పలు కుప్పలు. ఇంకెక్కడేమో రకరకాల గుడ్లు, ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. అన్నీ గుడ్లే, కాకపోతే కర్తులు కర్తులు పెట్టినారు కాబట్టి మారిపోయినాయి అన్నమాట. ఇంక ఇక్కడేమో ఫ్రూట్స్, ఈ ఒక రకమైన ఫ్రూట్స్, ఇదేందో తెలియదు. ఈ దానిమ్మకాయ, ఈ ద్రాక్ష పండ్లు, ఈ గంగిరేగ్గాయలు, ఇవేమో కరపచ్చకాయ బద్దలు బద్దలు కోసి పెట్టున్నారు. ఈ స్ట్రాబెర్రీ, నాకు ఇష్టమైన స్ట్రాబెర్రీ. ఈ కొబ్బరి కూడా చూడబ్బా, ఏదో విచిత్రం అంటే ఇదో ఇట్లాంటి కొబ్బరి కూడా బాక్సులలో వేసి అమ్ముతున్నారు, రూపా దినారంట. ఇవేమో మామిడికాయ బద్దలు, మామిడికాయ ఉప్పులు కోసి పెట్టినారు. ఇది ముడతలు పడిపోయింది కాయ. ఈ కాయలు, ఈ టమాటాలు, ఇది వచ్చి పైనాపిల్. ఇదేం కాయో తెలియదు. ఒరే బరువు లేదు ఇదే, ఇది బరువు లేదా? ఏం కాయ అబ్బా ఇది? ఏం కాయ తెలిస్తే కామెంట్ చేయండి. ఇదంటే సీనికాయ. ఇదేం కాయ కూడా తెలియదు నాకు, నేను కూడా ఎప్పుడు చూడలే దీన్ని. ఇదంటే చూసినాలే, ఇదేదో జ్యూస్ చేస్తారు దీంతో, బాగుంటుంది. ఇంకేమో మిరపకాయలు, ఏమో క్యాప్సికము, ఏమో బజ్జీ మిరపకాయలు, ఈ ఎల్లో క్యాప్సికము.
ఇదేమో ఎర్ర క్యాప్సికము. ఇంక ఇదేమో నాకు తెలియదు, దాని పేరు వచ్చి ఏదో అంటారు బా, గుర్తులేదు నాకు. ఇంక ఇది చూడు బా, ఇదో ఈ చిత్రం అంటే ఇదే. ఇదేందో చూడు, అసలు అర్థమే కాదు. దీన్ని కూడా అమ్ముతున్నారు.
ඇයි ඒ?
ఏంది ఇది అసలు? ఒక్కరు శీలకుమారి. ఇది వచ్చే కంకి.
ඉතින් මේ බේත් අරන් දෙන්න බැයි.
ఈ కంకి అబ్బా ఎంత రేటు చూడండి. ఈ కంకి రేటో లేకపోతే ఏమో తెలియదు.
මේ පපුව රිදෙනවා නම් බේත් ටිකක් අරන් දෙන්න බැයි. දැන්
825 ఫిల్స్ చేస్తున్నారు. ఈ కంకి రేటే అనుకుంటా. ఇది వచ్చి ఏదో మన తెలుగులో ఏమంటారో తెలియదు. ఏమో వంకాయలు, పరంతకాయ ఇది.
හොඳයිද ගෙදර අම්මේ?
ఇంకటి ఇదేందో కాయ తెలియదు. ఇక్కడ క్యారెట్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ పెద్ద వంకాయలు ఉన్నాయి. ఈడేదో ఉన్నాయి. ఈడ ఏంది ఇది? ఇదేందో నాకు తెలియదు.
ඒක තමයි ඉක්මනට ගිහිල්ලා බෙහෙත් ටිකක් ගන්න උසුම ගන්න බැයි නං.
ఇవి అంటే కాకరకాయలే, అంత ఉన్నాయి చూడు కాకరకాయలు పెద్ద పెద్ద. ఇవి ఉండే చూసినాంలే. దబ్బా ఇది చూడు బా, ఇది కూడా తినేస్తారు వీళ్ళు. ఇది ఎక్కువ తింటారు వీళ్ళు శ్రీలంక వాళ్ళు. అంటికాయ, అంటి పువ్వు అంటారు కదా, ఇది అంటి పువ్వు ఇది.
ඇයි අනේ මේ පොඩි මල්ලිට කෝල් එකක් ගන්න එපා ඉතින් ඔහි.
ఇంక ఈ మునక్కాయలు మనం తినేటివే నాకు ఇష్టము. ఈ బెండకాయలు, వంకాయలు, రకరకాల వంకాయలు. ఏడొక వంకాయ, ఆడొక వంకాయ, ఆడొక వంకాయ. ఇదేంది చూడు, ఇది కూడా వెరైటీగా చూడు. ఇది ఎట్ట తింటారు బా ఇది?
ඒක තමයි.
ఇదేంది ఇది అసలు?
මොනවද කරන්නේ?
ఇదేంది ఇది చూడు. ఇటన్నీ దొరుకుతాయి వీళ్ళకి, అందుకే ఇక్కడికి వస్తారు. ఇవన్నీ శ్రీలంక వాళ్ళు తినేటి అనమాట, మనం తినేటి కాదు ఇవి. మనం తినలేము వీటిని. ఇంక ఇదంటే మనం తింటాము. ఇది వచ్చి దొండకాయ, ఎంత పెద్దది ఉన్నదే, ఫస్ట్ టైం చూస్తాను. ఎంత పెద్దదే, చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి బా. ఇది కూడా కంకే, స్వీట్ కార్న్.
බණ්ඩාරේලා ආවද? බණ්ඩාරේලා ආවද?
చూసినారు కదా ఇక్కడ విచిత్రం అంటే ఇది విచిత్రమే, ఇది ఏందో విచిత్రమే. ఇదేం కాయ తెలియదు నాకు. అబ్బా ఇదేం కాయ అబ్బా, ఇదేదో మనకి చిన్నవి దొరుకుతాయి ఇలా, కానీ పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇదేం కాయ చూడు, ఇది కూడా వంకాయ. ఊరడే అమ్మ, ఇదేం వంకాయ స్వామి ఎక్కడ అది వంకాయ కానీ నాయన.
කවද්ද එන්නේ? මේ කවද්ද එන්නේ?
ఇది వంకాయ. ఇదేం కాయ చూడు, ఇదేం కాయ,
මේ කවද්ද එන්නේ?
ఇదేందిరా నాయన స్వామి. ఇదబ్బా, ఇది బా విచిత్రం అంటే కలబంద కూడా అమ్మేస్తున్నారు.
ඇහෙන්නේ නැද්ද?
ఈ కలబంద రేటు చూడు ఎంత ఉన్నదో, దినారు 400, అంటే ఒక దినారు 270 రూపాయలు ఉన్నది. ఇంక అర్థం చేసుకోండి ఎంతో అది. ఇక్కడ ఇంకొక వంకాయ రేటు, వెరైటీ వంకాయ రూ.
කමක් නෑ නම් පරිස්සමෙන් ඉන්න. ඇහුණාද?
ఇంక ఇదంటే మనకు తెలుసు, ఇది కూడా మనకు తెలుసు. ఇంక ఇది చూడు, ఇది ఒక ఏరు, చెట్టు ఏరు ఉన్నట్టున్నది ఇది.
මොනවා කරන්නද දැන් හොඳයිද ඔය ගෙදර හොඳයිද වටපිටාව?
ఇది కూడా తినేస్తున్నారు. ఇవి అంటే అంటికాయలు మనకు తెలుసు. ఇది చూడు పనసకాయ, ఎంత చిన్న పనసకాయ కూర చేస్తారు వీటిల్ని. వీళ్ళు శ్రీలంక వాళ్ళు ఎక్కువ తింటారనమాట ఇది. ఇంక ఇదన్నమాట కూరగాయలు అయితే ఇవి చూసినారు కదా, విచిత్రము, ఏడొక విచిత్రము, ఏడొక విచిత్రము, ఇదేందో ఏరు, ఇవన్నీ విచిత్రాలు, కొన్ని కొన్ని విచిత్రాలు అయితే చూసినాం మనం. ఏడొక వంకాయ, ఏడొక ఇదొక కాయ, ఇదొక కాయ, ఇవన్నీ వెరైటీ అనమాట వీళ్ళు తినేటి. ఇంకా ఆకుకూరల విషయానికి వస్తే ఈ ఆకుకూరలు ఇవన్నీ అంటే మనం తింటాంలే, కొత్తిమీర ఇవన్నీ ఉంటాయి తింటాము. ఇదేం ఆకు చూడు, ఇదేందో ఎట తింటారో ఇది, ఇది ఎట తింటారు అబ్బా ఇది, ఇదేం ఆకో తెలియదు, ఇదేం ఆకో కూడా తెలియదు నాకు. ఇది అన్నీ చూడలే నేను ఎప్పుడు, ఇటాటన్నీ చూడలా. ఇది ఈ ఆకు కూడా నేను చూడలా, కానీ ఈ ఆకులు అయితే చూసిన. కొత్తిమీర ఇది వేరే ఉన్నాయి, ఇదంటే చూసిన, ఇది పుదీనా, ఇది ఒక చూసిన, ఇవి చూసిన.
ఈ ఆకైతే నేను చూడలా, ఇది కూడా నేను చూడలా. ఇదో దేవుడికి కొట్టే టెంకాయలు చూడండి. ఒక టెంకాయ వచ్చి 125 ఫిల్స్. అబ్బా ఇది పుట్టగొడుగులు.
කණ්ඩ බොණ්ඩ ඔක්කොම දෙනවද?
ఈ పుట్టగొడుగులు నాకు చాలా ఇష్టము, కూర చేసుకొని చపాతీల్లో తింటే. ఇది పుట్టగొడుగులు. ఇంక ఇది వచ్చి దీన్ని ఏదో అంటారు బా, ఏమోలే వీటి పేర్లు అయితే తెలియదు, కూరగాయల పేర్లు నాకు. చూసినారు కదా వెరైటీ అంటే ఇది ఈడ ఒక కాయ ఉన్నది వెరైటీ.
ආයි ඇවිල්ලා ගියාද ඉඳලා කමක් නෑ.
ఇదేం కాయరా స్వామి, ఏం కాయలు ఇయ్యా?
ඉතින් කවුරු කවුරු හරි ඇවිල්ලා අස් කරලා යනවනේ.
వెరైటీ వెరైటీ కాయలన్నీ ఉన్నాయి అబ్బా వీళ్ళతే.
මේ බලලා
ఇవన్నీ వీళ్ళు తినేటి, మనం తినలేము ఈ కాయలు.
දැන්
ఇప్పుడు చూసినారు కదా ఇంత విచిత్రమైన కాయలు, వీళ్ళు శ్రీలంక వాళ్ళు తినాల్సిందే, మనమైతే అస్సలు తినలేము ఆ కాయలు. వాటిని చూస్తే మనకి ఆశ్చర్యం వేస్తుంది అనమాట. దబ్బా మా వాళ్ళు తీసుకున్న కూరగాయలు, మునక్కాయ, ఇదంటే ఓకేలే, ఇదంటే చూసిన, ఇదంటే క్యారెట్, ఇందో వెరైటీ కాయలని. ఇదో ఏందో గడ్డి తీసుకుంది చూడు, ఏందో గడ్డి, ఏంద్ర ఈ గడ్డి తింటారా స్వామి? ఇంకా ఏమున్నాయి దీంట్లో? దో వాళ్ళు చెప్పినా కదా వాళ్ళు తింటారని కాయ, ఏదో కాయ
No call.
అట్లా తింటారు వాళ్ళు. ఇవాళ హత్ గుడ్లు. ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఈ విధంగా అయితే తూకం వేసి బిల్లు వేసేస్తారనమాట. ఈ విధంగా బిల్లు వేసుకోవాలి.
මේ දුවට පොඩ්ඩක් දෙන්නකෝ.
మళ్ళీ డైరెక్ట్ కౌంటర్ దగ్గర తీసుకొని పోయి కౌంటర్లో ఎంత అనేది బిల్లు వేస్తారనమాట.
කොහොමද ඉන්නේ ඔය ඉන්නේ මම මේ කඩේ ඉන්නේ දැන්.
ఇదైతే ఇక్కడ తూకం వేసి ఎంత రేటు అనేది వేస్తారు ప్రతి ఒక్క దానికి.
කඩේ ඉන්නේ.
ఇట్లా ప్రస్తుతానికైతే అన్ని తూకం వేసి బిల్లు వేస్తున్నాడు.
ඔව් වැඩ නෙමෙයි කඩේ ඉන්නේ බඩු ගන්න ගන්න කියලා මට. පොඩි මල්ලි කියන්න කෝල් එකක් ගන්න කියලා. දුවට දෙන්නකෝ චුට්ටක්.
ఇంక ఈ పక్క ఏమో ఇదంతా తల్లాజా అనమాట, అంటే ఫ్రిడ్జ్. ఇక్కడన్నీ మనకి ఫ్రిడ్జ్లో ఉండే ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ కూడా పెరుగు, మజ్జిగ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకా ఆ పక్కంతా కూరగాయలు, ఈ పక్క కూడా కూరగాయలు అనమాట. ఇవంతా పెద్ద ఫ్రిడ్జ్, అంత పెద్దది ఉంది, మధ్యలో కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ పాలు అన్నీ ఉంటాయి, జ్యూసులు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇది వీళ్ళు తీసుకున్న సామాన్లు, వీటికి ఎంత అవుతుందో ఏమో తెలియదు. ఇంక ఇక్కడ అసలైన ఐటమ్స్ జ్యూసులు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఇక్కడ పాల డబ్బాలు, ఇంకా ఆడ ఎలక్ట్రానిక్ సామాన్లు కూడా ఉన్నాయి చూడండి, అంత ఉన్నా చూడండి. ఈ పక్క ఖర్జూరము, కాసేపు చూసేయండి ఏమేమి ఉన్నాయో. ఈ పక్క పిల్లలు తినేటి, పిల్లలు తినచ్చు, పెద్దోళ్ళు తినచ్చు. ఇదైతే పొద్దున పూట తినేటి కూరలు అనమాట, డైరెక్ట్ వేసుకొని తినేయడమే. ఇక్కడ మనకు శనగపిండి, గోధుమ పిండి, మైదా పిండి, పిండి ఐటమ్స్, ఇక్కడ బాదము, పిస్తా ఇవన్నీ ఉన్నాయి, విత్తనాలు, రవ్వ. ఇంక ఈ పక్క ఇంటికి కావాల్సిన సామాన్లు, ఉద్దిబ్యాలు, శనగబ్యాలు, కారం పొడి, ధనియాల పొడి. ఈ పక్క అన్ని ఊరగాయలు, మన ఇండియా ఊరగాయలు అన్నీ దొరుకుతాయి అబ్బాయి ఇక్కడ. ఎన్ని ఊరగాయలు ఉన్నాయి ఇక్కడ. అది ఇక్కడ ఉండేటి. ఇంక ఈ పక్క మ్యాగీలు, ఈ పక్క కూడా సాసులు అన్నమాట. ఇవన్నీ సాసులు. మా పని మనిషి ఏంది ఎదుగుతుంది. ఈ పక్క మక్రూన్య ప్యాకెట్లు చూడండి, ఈ విధంగా ప్యాకెట్లు అయితే ఉంటాయి. ఇంటికాడ కూడా ఉంటాయి, కాకపోతే ఎక్కువ ప్యాకెట్లు దొరుకుతాయి ఇక్కడ. లూజ్ కన్నా ఎక్కువ ప్యాకెట్లు ఉంటాయి అన్నమాట. మొత్తం ప్యాకెట్లు చూడండి.
ఇది వచ్చి రెడీమేడ్, డైరెక్ట్ వేడి నీళ్ళు వేసుకొని తినేయడమే. ఇది మ్యాగీ. ఇంకా ఆ పక్క చూద్దాం ఏమున్నాయో. ఇంక ఈ పక్క పౌడర్లు, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఈ పౌడర్లు ఉన్నాయి చూడు. మసాలా పొడులు ప్యాకెట్లు అనమాట. ఆ పక్క లూజు, ఈ పక్క ప్యాకెట్లు. ఈ పక్క ఆయుర్వేదిక్ కూడా చూసినాం మొన్న ఈ నడవన, ఇప్పుడు లేదు, తీసినట్టున్నారు. ఇంక ఇది వచ్చి అన్నంలో వేసుకుంటారు కలర్లు ఇల్లు, ఆ కలర్లు ఏమో కానీ అన్నంలో కూరలలో వాటిలలో వేసుకుంటారు కలర్లు ఈ డబ్బాలో అయ్యే అనుకుంటా. ఏదో జ్యూస్ ఉన్నది దీని మీద, అయ్యే అనుకుంటా, తెలియదు నాకు ప్రస్తుతానికి. ఇక్కడ ఉండేటి ఇక్కడ ప్యాకెట్లు, కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అవన్నీ ఉన్నాయి. ఈ ప్యాకెట్లు ఇవి. ఇక్కడ ఏందో ఆఫర్ ఏమో పెట్టుంటున్నారు ప్యాకెట్లు. ఇక్కడ చేపలు కూడా చూసినా నేను,
රාමු අනේ පුතාලා තඩිනා.
మా ఫిష్లో జీప్ కుమారి అది ఇది చేపలు, ఈ చేపలు ఒట్టి చేపలు, ఈడ ఒట్టి చేపలు, ఈడ ఒట్టి చేపలు, ఈడ ఒట్టి చేపలు ప్యాకెట్లు, ఈ ఒట్టి చేపల ప్యాకెట్లు.
අනේ ජීව බුක්කරා. අනේ අමාන ලයිගුලි මාත් අවුනා.
ఇదో రొయ్యల పొట్టు, ఇది రొయ్యల పొట్టు. ఇది ఇక్కడ ఇది గోధుమ పిండి, 50 కిలోల గోధుమ పిండి ప్యాకెట్. ఇది కేజీ. వీళ్ళు తింటారు ఆట, ఇది మనం తినలేము దీన్ని. ఇంక ఈ పక్క మనకు కావాల్సిన ఆట అయితే ఇదో, మనకు కావాల్సిన ఆట ఆశీర్వాద్. సో ఇదైతే వాళ్ళు తింటారు, మనం కూడా తింటాము, కానీ ఎక్కువగా ఇక్కడ దొరికేదంటే ఇదే అనమాట ఆట. వీళ్ళు ఇది తీసుకోరు, మన వాళ్ళు అయితే ఇది తీసుకుంటారు. ఇంకా 50 కిలోల ప్యాకెట్లు అయితే ఆ పక్క ఉన్నాయి. ఇవన్నీ కేజీల ప్యాకెట్లు. ఇది నూనె డబ్బాలు, సన్ఫ్లవర్ ఆయిల్ జాయింట్ వస్తాయి, సింగిల్గా రావు. దీనికి బిడ్డ కూడా పుట్టినట్టున్నది, ఏడొకటి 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 ఉన్నది, అమ్మ నాయన కూతురు ఉన్నట్టున్నది. ఇవన్నీ నూనె డబ్బాలు. ఎవరు చెప్పినారయ్యా ఇండియా గేట్ బియ్యం దొరకదని? ఇక్కడ ఇండియా బియ్యం బ్రహ్మాండంగా దొరుకుతాయి. ఇవన్నీ చూడండి రైస్, ఇవన్నీ రైస్ ప్యాకెట్లు. ఈ పక్క రైస్ ప్యాకెట్లే చిన్నవి, పెద్దగా కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి రైస్ ప్యాకెట్లు. ఇంకా ఆ పక్క కోకోనట్ ఆయిల్, తినే ఆయిల్ కూడా దొరుకుతుంది, తలకు పెట్టుకునే ఆయిల్ కూడా దొరుకుతుంది, తలకు పెట్టుకునేది తినే ఆయిల్ కూడా దొరుకుతుంది వాటిల్లోనే. ఎంత బాగుంది కదా, చిన్నది ఇది, చిన్నదే ఇంత ఫ్రీగా ఉంది, అయితే ఖాళీగా ఉంది. ఇంకా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, అలాగే గులాబ్ జామును ఇవన్నీ ఉన్నాయి. వీటికి రేట్లు ఏడే వేసేస్తుంటారు, మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎక్కడ ఎక్కడ రేట్లు ఉంటాయన్నమాట. ఇంక ఈ పక్క బూస్ట్, హార్లిక్స్, కాఫీ పొడి అవన్నీ ఉన్నాయి. చాయ్, ఇవి గవాటి గవా ప్యాకెట్లు డైరెక్ట్ నీళ్ళలో వేసుకొని తాగడమే. ఇవి లిప్టిన్. అలా తినేటే కాదబ్బా, ఇదో కాళ్ళకు వేసుకునే చెప్పులు, గూడలు, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడికి వచ్చినామంటే అన్నీ తీసుకోవచ్చు. ఇంట్లో బోకులు, టవళ్ళు అన్నీ దొరుకుతాయి, బెడ్షీట్లు, బ్యాగులు, ఇదో పరుపు, ఇదే గిన్నెలు. ఆడవాళ్ళు అయితే ఎత్తుకొని పోతారు వీటిని. ఇదైతే బాగుంది.
ఇంకా గిన్నెలు, ప్లాస్టిక్ డబ్బాలు, వాటర్ బాటిళ్ళు, ఇక్కడ కూడా ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ ఉంటాయి. సూక్ అంటే ఇంక అన్నీ ఉంటాయి అన్నమాట. ఆల్ ఐటమ్స్ ఉంటాయి. ఏదో ఒకటో రెండో మిస్ అవుతాయి మనకి, కొన్ని మిస్ అవుతాయి అన్నమాట. ఈ పక్క గంటెలు ఎన్ని ఉన్నాయి గంటెలు, షాకులు, కత్తులు, కటార్లు కూడా ఉన్నాయి. ఇది చికెన్ కాల్చుకునేది, ఏమి గంటెలు. ఇది సర్ఫ్, సర్ఫ్ ప్యాకెట్లు, పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉంటాయి చూడు. ఇది ఎంత పెద్ద ప్యాకెట్ ఉన్నది చూడు స్వామి, 50 కిలోల ప్యాకెట్ ఏమో ఇది. ఇవన్నీ సర్ఫ్ ప్యాకెట్లు. ఇంక ఇక్కడ పురుగులను చంపచ్చు, అదే మందుతో మనుషులు కూడా చంపేయచ్చు, ఆ మందులు ఉన్నాయి ఇక్కడ. ఇంక ఈడికి వస్తే ఒంటికి కావాల్సినవి, ఇంటికి కావాల్సినవి అన్నీ దొరుకుతాయి అబ్బా. ఒంటికి కావాల్సిన షాంపులు కానీ సబ్బులు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అన్నమాట. అంటే ఇది ఒక్క దాంట్లోనే కాదు, ప్రతి ఒక్క దాంట్లో దొరుకుతాయి. ఎక్కడ సూకులు ఉంటే అక్కడ ఈ విధంగా సూకులు ఉంటాయి షాపింగ్ మాల్లో. దాంట్లో పోయినామంటే మొత్తం అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఆల్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా నువ్వు మళ్ళీ బయటికి పోవాల్సిన అవసరం లేదు. అంటే ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్, నువ్వు పెద్ద పెద్ద ఐటమ్స్ ఏం దొరకవు. ఇంట్లోకి కావాల్సిన కొన్ని ప్రజెంట్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ బాగా. గుడలు, సబూను, నాకు ఇప్పుడు సబూన్ కావాలా. సో ఇక్కడ ఎలక్ట్రానిక్ సామాన్లు కూడా ఉన్నాయి ఈ పక్క. మొత్తం అన్ని ఎలక్ట్రానిక్ సామాన్లు, ఎలక్ట్రానిక్ సామాన్లు సపరేట్ పెట్టినారు. సిస్టము, ఇవన్నీ పర్ఫ్యూమ్స్, ఎలక్ట్రానిక్ సామాన్లు, మొత్తం ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. మొత్తం రౌండ్ వేసుకోవచ్చు అనమాట. ఇట్లా రౌండ్ వేయచ్చు. చెప్పులు, గుడలు, ఈ పక్క సబూను, అది కౌంటర్, ఆ పక్క ఉంది కౌంటర్. వీటికి రేట్లు కూడా అదో వేసేసి ఉంటారు రేట్లు. నాకు సబూన్ కావాలా బండి కడిగేదానికి. వీళ్ళు ఎవరన్నా ఉంటే అడుగుదామంటే వీటికి రేటు కూడా ఏడేసేసినారు. ఇది డెటాలు, ఇదేదో బాగుంది, డబుల్ వచ్చినది. బండ్లు కడగడానికి కావాలా, ఇదైతే తీసుకుంటా. ఎంత పడుతుందో చూద్దాం. ఇక్కడ సిగరెట్ ప్యాకెట్లు కూడా ఉంటాయి అబ్బా, చూడండి చూపిస్తా. ఇవన్నీ సిగరెట్ ప్యాకెట్లు, సిగరెట్ ప్యాకెట్లు. అది మా వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. నేనైతే ఇది తీసుకున్నా, వాళ్ళు ఏం తీసుకున్నారో ఏడున్నారో కూడా తెలీదు. శీలా ఎలా ఈ ఖర్జూరం ప్యాకెట్లు వాళ్ళు ఎక్కువగా తినేది అబ్బా, బాగా తినేదంటే అయ్యే.
أنت هذا ما أقرأ ما يجي هذا قبي.
ఎలా అంశ
مين هذا؟
هذا من هذا
అనా అనా ఎలా
لا هذا ما ولا هو.
ఇది ఈ కొన్నారు బాయిల్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క డబ్బా తీసుకున్నారు. నేను ఒక డబ్బా తీసుకున్నా. ఎంత అవుతాయి చూద్దాం బిల్లు లాస్ట్కి.
దో మన ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి చూడు, కారాలు, బుడ్డ కారాలు, బఠానీలు, లడ్లు, స్వీటు. ఈ ఒక్కొక్క ప్యాకెట్ ఎంత పడుతుంది చూస్తామా? ఈ ప్యాకెట్ వచ్చేసరికి 550 ఫిల్స్ అంట. అంటే ఇది అనుకుంటా జిలేబీ అనుకుంటా. అంతా అంతే, 550 ఫిల్స్ 600 ఉన్నాయి. ఇది కారాలు, చెకోడీలు, బఠానీలు, లడ్లు, జిలేబీలు, ఇవి మన ఐటమ్స్ మనం తినేదానికి. ఇంక ఇక్కడ మధ్యలో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఆఫర్ ఉంటాయి అన్నమాట. ఆఫర్లు ఉంటాయి, మనం ఇంటికి ఎత్తుకొని పోవచ్చు అనమాట. చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ మధ్యలో ఉండేటన్నీ. టీవీ 40 దినాలు అంట. టీవీ 40 దినాలు. ఈ టీవీ వచ్చేసి 55 దినార్లు. వీటికి ఆడాడ రేట్లు అన్నీ వేసేసి ఉంటారు అనమాట. ఇది వాషింగ్ మిషన్ చూడు, 34 దినార్లు. ఇక్కడ ఎక్కువ వాషింగ్ మిషన్ ఉంది, ఇది కూడా అంతే 34 దినార్లు. ఈ గ్యాస్ చూడు, చిన్న సింగిల్ గ్యాస్ 6 దినార్లు. ఇది కూడా సింగిల్ గ్యాస్ 8 దినార్లు. ఇంకా డబల్ గ్యాస్ అయితే 12.5, ఇదేమో 11,900. ఇవి గ్యాసులు ఇక్కడ. ఏమో అబ్బో వాసన వచ్చాయి కదా, అదే కడ్డీలు, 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 అత్తర్లు. మొత్తానికైతే షాపింగ్ అయితే అయిపోయింది. ఎంత బిల్లు వస్తుందో చూద్దాము, కౌంటర్లో నిలబడితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి చాక్లెట్లు, సాబర్కి ఎత్తుకొని పోవాలంటే స్టిక్కర్స్, ఇక్కడ ఒక చాక్లెట్, ఇక్కడ ఒక చాక్లెట్లు ఎత్తుకొని పోవచ్చు మనం తీసుకుంటే. ఇవి
Ramu jibi Pepsi 3.
Pepsi కూడా తీసుకుని చూడు నా కోసం. నాకు పెప్సీ వద్దు, నాకు వచ్చి రేట్ ఎక్కువ తీసుకున్నాం, ఇది తీసుకున్నాం. ఇదైతే రేట్ ఎక్కువ కదా, అందులో రెడ్ బుల్ బాగుంటుంది. షోయా కుమారి
كم هذا؟
شنو هذا كم دقيقة أنا أشوف مني شوف هذا شوف స్నిక్కర్స్ ప్యాకెట్స్, చాక్లెట్ డబ్బాలు.
ها؟
ఇదే కౌంటర్కి అయితే వచ్చేసినాము. బిల్లు అయితే వేస్తున్నారు, ఎంత అవుతుందో చూద్దాం బిల్లు. ఒట్టి ఫస్ట్ శీలా చూద్దాం ఎంత అవుతుందో. ఇవే శీలా కొనే సామాన్లు ఎన్ని కొన్ని చూడు. బిల్లు అడుగుదాం ఎంత అయిందో. బిల్లు చూడు ఎంత ఉన్నదో. ఇది బిల్లు ఆమెది ఎంత అయింది, 16 దినార్ల చిల్లర అయింది ఈ సామాన్లకి. ఎన్ని కీసులు ఉన్నాయి? 1 2 3 4 5. ఎంత ఉన్నా చూడు బిల్లు ఇది. ఎన్ని సామాన్లు కొనిందో ఏమో ఈ బిల్లు చూడండి ఎంత ఉన్నదో. దండి సామాన్లు కొనేట్టున్నది. 16 దినార్లు అంటే అర్థం చేసుకోండి, ఒక దినార్ 270 రూపాయలు. అర్బానా ఇరా అంటే అరుసా ఆడు అర్బాన్ ఇర్ అంట. ఎందుకు ఇరు అర్బానా ఎన్ని సామాన్లు కొంటే?
ఇదో ఇన్ని కొన్నారు బా సామాన్లు, ఎన్ని కొన్నారు చూడండి. అర్బాన్ నిండిపోయింది. ఇది వీళ్ళు కొనే సామాన్లు. మొత్తానికి షాపింగ్ అయితే చేసుకున్నాము, పోతా ఉన్నాము. ఇదే వీళ్ళతో వస్తే ఖచ్చితంగా నేను ఉండాల్సిందే వీళ్ళకి, లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అనమాట. వాళ్ళకేం తెలియదు. ఖచ్చితంగా నేను పోవాల్సిందే వాళ్ళతో పాటు. అందుకే వాళ్ళు ఇంకో డ్రైవర్ ఉంటే వాడు వద్దంటారు, నన్నే కావాలంటారు, నువ్వేరా నువ్వేరా అంటారు. వాళ్ళకి ఇలాంటివన్నీ సపోర్ట్గా ఉంటా కాబట్టి నేను నన్నే రమ్మంటారు వాళ్ళు. ఇప్పుడు ఎన్ని కవర్లు పెట్టుకున్నాడు బండి అన్నాడు, వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళు ఏం మాట్లాడలేరు కదా. అదే నేనైతే దింకొని పోతాను అనమాట బండి. అట్లా వెనక ముందు ఆలోచించేదిలే. ఆడున్నది ఇంకా కవర్లు చేతిలో తీసుకొని పోవాలి. ఎలా షీల్ కవర్ షీల్ షీల్ సోయా జీబ్ అన్న వాహెద్ అయ్యో ఖల్లి తాల్ సియార్ అరబ్ సియారా మిన్నా. ఇది వీళ్ళు చేసిన షాపింగ్ చూడండి. ఇంకా కేసులు ఉన్నాయి దండిగా వాళ్ళ దగ్గర, నాకు ఇచ్చినట్టు ఇయ్యే. ఇవన్నీ కలిసి సుమారుగా అయినాయి. శీలాది వచ్చి 16 దినార్లు, ఇంకొక ఆమెది వచ్చి 6 దినార్ల మియా ఫీల్స్ అయింది. మొత్తం కలిసి 6 6 12 10 22 దినార్లు షాపింగ్ చేశారు మొత్తం. 22 దినార్లు అంటే దినారు 270 రూపాయలు. ఎంతో మీరే కామెంట్ చేయండి. ఓ ఎన్ని సామాన్లు ఉన్నాయి. సో అది ఇంకా వీళ్ళని మళ్ళీ తీసుకొని కొంపకాడేసి పెట్టాలి. అదనమాట నా డ్యూటీ. వాళ్ళకి ఒకటే కాదు, వీళ్ళకి కూడా చేయాలి డ్యూటీ. ఇది ఇక్కడ నా డ్యూటీ.
මට ඔක්කොම බඩු හදාගෙන
సో చూశారు కదా మొత్తం వ్యూ. ఇంటికి అయితే తీసుకోబోతున్నా. సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను కొన్ని కొన్ని ఫ్రూట్స్ నాకు తెలియదు అని చెప్పిన, సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు అవి కొన్ని కొన్ని కూరగాయలు పేర్లు నాకు తెలియదు అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.